Hi viewers, welcome to cine wallet. సొంత ఇల్లు కొనడం అనేది ప్రతి ఒక్కరి కల. చాలా మంది దీనికోసం డబ్బుని ఆదా చేస్తూ ఉంటారు. అప్పుడే వారు తమ కోసం ఒక ఇల్లు కొనుక్కోగలుగుతారు కూడా. మీరు మీ సొంత ఇల్లు కొనాలి అనుకునే ఆలోచన ఉంటే కనుక ఈ వార్త మీకు చాలా ఉపయోగపడుతుంది. వీడియోని పూర్తిగా చూడండి. ఇక మీరు ఇల్లు కొనాలి అనుకుంటే మీ భార్య పేరు మీద ఇల్లు కొనడం ద్వారా మీరు చాలా ప్రయోజనం పొందవచ్చని ఈ వీడియోలో తెలుసుకుంటారు కూడా. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సమాజంలో మహిళల భాగస్వామ్యాన్ని పెంచడానికి అనేక చర్యలు తీసుకుంటుంది. ఇందులో పురుషులతో పోలిస్తే మహిళలు అనేక విషయాలలో రాయితీలు పొందుతారు. మహిళలు ఆస్తి కొనుగోలు చేయడానికి ప్రభుత్వం అనేక నియమాలను రూపొందించింది. ఆస్తి పన్నులో మహిళలకు ప్రత్యేక మినహాయింపు కూడా ఇస్తుంది. అందుకే మీరు కూడా మీకోసం ఒక ఇల్లు కొనాలని ప్లాన్ చేస్తుంటే కనుక మీరు దాన్ని మీ భార్య పేరు మీద కొనుగోలు చేయడం అనేది చాలా మంచిది. అది మీకు చాలా ప్రయోజనాన్ని కూడా చేకూరుస్తుంది. మీ ఇల్లు మీ భార్య పేరు మీద రాస్తే మీకున్న ప్రయోజనం ఏంటి అనేది ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుంటే, ముందుగా వడ్డీ రేట్ అనేది తక్కువగా ఉంటుంది. మీరు ఆస్తిని కొనుగోలు చేస్తుంటే కనుక దానిని మీ భార్య పేరు మీద మాత్రమే కొనడం చాలా మంచిది. ఇది మీకు మరింత ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. అండ్ మీరు రుణం తీసుకోవాల్సి వచ్చినప్పుడు తక్కువ వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. భారతదేశంలో పురుషుల కంటే తక్కువ వడ్డీ రేట్లకు మహిళలకు రుణాలు అందించే అనేక బ్యాంకులు, హౌసింగ్ ఫినాన్స్ కంపెనీలు అయితే చాలానే ఉన్నాయి. అండ్ స్టాంప్ డ్యూటీ మినహాయింపు కూడా ఉంటుంది. ఎవరైనా సరే ఒక ఇల్లు కొనాలి అంటే ఆ ఇల్లు కొనే సమయంలో చాలా డాక్యుమెంట్ వర్క్స్ అనేవి చాలానే ఉంటాయి. మీరు ఇంటిని రిజిస్టర్ చేయించుకోవాలి. అండ్ దీనికోసం మీరు స్టాంప్ డ్యూటీ అనేది చెల్లించాలి. ఇక మీ డబ్బులో ఎక్కువ భాగం అనేది ఈ స్టాంప్ డ్యూటీకే ఖర్చు అవుతుంది. కానీ భారతదేశంలో పురుషుల కంటే మహిళలు తక్కువ స్టాంప్ డ్యూటీ చెల్లించాల్సిన రాష్ట్రాలు అయితే చాలానే ఉన్నాయి. ఇక మరొకటి ఆస్తి పన్ను మినహాయింపు. మహిళలకు ఆస్తి సంబంధిత పన్నుల మీద కూడా మినహాయింపు లభిస్తుంది. ఈ మినహాయింపును మున్సిపల్ కార్పొరేషన్ మహిళలకు ఇస్తుంది. అయితే ఆస్తి అనేది స్త్రీ పేరు మీద ఉంటేనే ఈ పన్ను ప్రయోజనాలు అనేవి మీకు లభిస్తాయి. ఒకవేళ ఇల్లు పురుషుల పేరు మీద ఉంది అంటే ఈ ప్రయోజనాలు ఏవి వర్తించవు. ఇక మరొకటి భార్య ఆర్థిక భద్రత అండ్ స్వావలంబన అన్నమాట. ఇక ఒక మహిళ పేరు మీద ఆస్తి ఉంటే అది ఆమె ఆర్థిక భద్రతను బలపరుస్తుంది, ఆమె స్వావలంబన పొందుతుంది. ఇక అందువల్ల ఆమె పూర్తి స్వేచ్ఛతో ఏ నిర్ణయమైనా సరే తీసుకోవచ్చు. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఒకవేళ మీరు సొంత ఇల్లు అయ్యి ఉంటే భార్య పేరు మీద మార్చుకోవడము, లేదా కొనాలి అనుకుంటే భార్య పేరు మీద కొనడము, అదే మహిళ పేరు మీద కొనడం అనేది మీకు మంచిని చేకూరుస్తుంది అండ్ ఎన్నో ప్రయోజనాలను కూడా చేకూరుస్తుంది. కాబట్టి ఎవరైనా ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళు కానీ, లేదా ఇలాంటి ఆలోచన దీని మీద అవగాహన లేని వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.